మీకు చూపిద్దామని లైవ్కి వచ్చిన. చాలా పాపం ఇక్కడ ఒక రైతు అయితే పొలం కింద అన్న చూడండి, పాపం భారీ నష్టం అది. సో మార్నింగ్ 5కి లైవ్ పెడదాం అనుకున్నా, అంటే మార్నింగ్ వాకింగ్కి వస్తే, బట్ నాకు పాసిబుల్ కాలే. కానీ ఇప్పుడైతే చాలా బాగుంది. మనం లొకేషన్ చూస్తుంటే ఫ్రెండ్స్, ఎర్లీ మార్నింగ్ టైంలో మనం ఇది లొకేషన్ అయితే చాలా బాగుంది. మాది డబల్ రోడ్ ఇది, మనం రోడ్ చూస్తున్నాం. Single track road double track అయింది, డబల్ రోడ్ అయింది మనకైనా ఈ రోడ్ అయితే. ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఒక ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళకైతే హెచ్చరిక, ఇది స్తంభం ఎప్పుడు పడిపోయేది తెలియదు. ఇది మా దాదాపు ఎక్స్ప్రెస్ లైన్, అది గ్రామానికి వచ్చే ఈ స్తంభం కొంచెం ఇబ్బందికరంగానే ఉంది. ఇది వెలిచాల గ్రామం రోడ్ ఇది. చూడండి నేచర్ ఎలా ఉందో మార్నింగ్ టైంలో. ఫ్రెండ్స్, దాదాపు గ్రామం మొత్తం Oh my God. Friends, మనమైతే కొత్తపల్లి చౌరస్తాకి వెళ్తున్నాం. ఓ my God, కోతులు ఉన్నాయి మనకు ఇక్కడ. ఒక రెండు కోతులు ఉన్నాయి, ఇవి ఇక్కడే తిరుగుతున్నాయి. గత కొద్ది రోజుల నుంచి చూస్తున్నాం మనం. ఇది ఎస్ఆర్ఎస్పి కెనాల్ ఇది. ఫ్రెండ్స్, ఇది కొత్తపల్లి టు చింతకుంట బైపాస్ ఇది. న్యూ రైస్ మిల్ ఇది. మేబీ షార్ట్లో ఇనాగ్రేషన్ ఉంటుంది కావచ్చు అది. మనం ఒక వీడియోస్ చిన్న షార్ట్ వీడియో పోస్ట్ చేసినాం. ఇది ఎర్లీ మార్నింగ్ టైంలో గ్రామం యొక్క అందాలు ఇది, న్యాచురాలిటీ నేచర్.
అరే my God, oh my God, ఇదైతే పొలం మొత్తం కింద పండుకున్నది అది. ఓ గాడ్. ఇది ఫ్రెండ్స్, మనం హవేలీ కొత్తపల్లిలో వెళ్తున్నాం. మనం వెహికల్లో ఫ్యూయల్ కొట్టించుకోవడానికి. ఫ్రెండ్స్, ఇక్కడ రెండు అయితే భారీ లొందలు పడ్డాయి. ఎవరైనా బైకర్స్ వస్తే మాత్రం చాలా ప్రమాదం ఇది. మొన్న రీసెంట్గా అది వేసినప్పటికీ అది సెట్ కాలే. Hi bro, good morning. Friends, ఇదైతే ఒక నేచర్ బాగుంటుంది, మీకు ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తాను. ఫ్రెండ్స్, ముందు హాయ్, good morning అందరికీ. బెంగళూరా? Hi bro Prakash, good morning. Thank you your support. Friends, ఇదంతా పంట పొలాలే, కొత్తపల్లి హవేలీ. ఎర్లీ మార్నింగ్ అయితే చాలా బాగుంది. మనం చూస్తుంటే లొకేషన్ అయితే నైస్గా ఉంది. ఇది దాదాపు 1 ఇయర్ కాలే ఈ బ్రిడ్జ్ చేసి, దాదాపు 1 ఇయర్ కాలే అనుకో బ్రిడ్జ్ చేసి. ఇది మా వెల్చాల వాస్తవులకైతే ఎక్కువ యూజ్ అవుతుంది. అదేవిధంగా బైపాస్ చింతకుంట, వేములవాడ, సిరిసిల్ల, హైదరాబాద్ పోయే బైపాస్ ఇది. అక్కడక్కడ చిన్న డ్యామేజ్లు మొదలైనవి. ఇది వేసి 1 ఇయర్ కాలే కానీ ఓవరాల్గా బ్రిడ్జ్ అయితే ఓకే. ఇది శివభక్త ఆంజనేయ స్వామి దేవాలయం. ఈరోజు సాయంత్రం ఇక్కడ భజన కార్యక్రమం ఉంటుంది. చాలా బాగా జనాలు చాలా మంది వస్తారు ఇక్కడికి భజన కార్యక్రమానికి, బాగా జరుగుతుంది. ఫ్రెండ్స్, మనం కొత్తపల్లి హవేలీలో ఉన్నాం. మనం హవేలీ దగ్గరికి వస్తున్నాం.
మన హవేలీ కొత్తపల్లికి వచ్చాం. మనకు జగిత్యాల రోడ్, జగిత్యాల టు వరంగల్, కరీంనగర్ టు వరంగల్, ఇలా జగిత్యాల టు నిజామాబాద్. మనకు నిజామాబాద్కు ఇది ఒక కరీంనగర్ వీధి వేదిక, ఇది ఒక ప్రధాన రహదారి. ఇది మనం చూస్తున్నాం. శ్రీ రాజరాజేశ్వర tiffin centre. మా వెల్చాల వాస్తవ్యులే పెట్టిండు మా ఇక్కడ Shri Rajarajeshwara tiffin centre. Shri Rajarajeshwara tiffin centre tea and chapati ఆర్డర్పై curries అందిస్తారట, chicken curry అందిస్తారట. రీసెంట్గానే పెట్టిండు. మనం మంచి సపోర్ట్ ఇచ్చే చూద్దాం. ఇది మొన్న రీసెంట్గా లాంచ్ చేసిండు ఈ హోటల్ అయితే. మనం ఇక్కడ నిజామాబాద్ బస్ ఇది ఎంత వేగంగా వెళ్తున్నది చూడండి. దాదాపు అయితే హెవీ వేగంగా ఉంటాయి ఈ రూట్లో మాత్రం. ఇది మా యముల శ్రీనివాస్ ఈ హోటల్ అయితే ప్రొపరేటర్. రీసెంట్గా అయితే ఈ హోటల్ పెట్టడం జరిగింది. మంచి టేస్టింగ్ ఫుడ్ ఉంటుంది. మనం ఒకసారి అయితే వెళ్దాం. మీరు వీలైతే మన కొత్తపల్లి రోడ్డు పైన ఉన్న ఈ హోటల్ని అయితే ఒకసారి వీలైతే సందర్శించండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, నేను కొత్తపల్లి హవేలీకి అయితే వచ్చేసిన. పెట్రోల్ బంక్కి వెళ్ళాలి, ఫ్యూయల్ పోయించుకోవాలి కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, నేను మరొక వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అందరికీ good morning ఫ్రెండ్స్. మీ అందరూ టీ తాగారా? జస్ట్ అయితే ఫ్రెండ్స్, మీకు ఈరోజు ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. ఇంకొకటి ఫ్రెండ్స్, అందరూ అయితే హెల్తీగా ఉండండి. ఆరోగ్యం కోసం వాకింగ్, జాగింగ్, యోగా, మెడిటేషన్ లాంటివి చేయండి. మనకు ఆరోగ్యం మహాభాగ్యం అని పెద్దలు చెప్పారు కాబట్టి మన ఆరోగ్యాన్ని సంరక్షించుకోవడం కోసం ప్రతి ఒక్కరూ మినిమం మన కోసం మనం ఒక హాఫ్ అన్ అవర్ సమయాన్ని అయితే మన ఆరోగ్యం కోసం కేటాయించుకోవాలి. అదే మీ ఆరోగ్యాన్ని మీరు సంరక్షించుకోవాలని అయితే నేనైతే చెప్పడం జరుగుతుంది. Okay friends, and thank you so much. నేను మీ ముందుకు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతానికైతే నేను కొత్తపల్లి హవేలీలో ఉన్న హవేలీకి వచ్చాను. నా వెహికల్లో ఫ్యూయల్ అయిపోయింది, ఫ్యూయల్ పోయించుకోవడానికి. ఇది friends, bye, have a nice day and good morning all.